హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రి నాలుగవ రోజు ఏ దేవిని పూజిస్తాము, అలాగే ఏ మంత్రం చెప్పుకోవాలి, ఏ రంగు పూలు సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు చీర కట్టుకుని పూజ చేయాలి, ఉపవాసం ఉన్నవారు ఏ సమయంలో భోజనం చేయవచ్చు, అలాగే చతుర్థి తిథి ప్రారంభం ఎప్పుడు, ముగింపు ఎప్పుడు అని అన్ని విషయాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం చతుర్థి తిథి ఉంది. ఈ రోజున మనం కూష్మాండ దేవిని పూజిస్తాము. సెప్టెంబర్ ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల నుండి ప్రారంభం అవుతుంది చతుర్థి తిథి. ఇరవై ఆరు సెప్టెంబర్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఉదయం త్వరగా లేచి ఇల్లు శుభ్రం చేసి స్నానం చేసి పసుపు రంగు చీర ధరించి మూడవ రోజు మనం చంద్రఘంటాదేవికి సమర్పించిన పూలు తీసి తులసి చెట్టులో కానీ లేదా పాట్లలో లేదా ఎవరు తొక్కని ప్రదేశాలలో వేయాలి. తర్వాత మనం మొదట గణేశునికి దీపం, ధూపం, నైవేద్యం చూపించి ఆ తర్వాత మనం అఖండ దీపం, కలసం మరియు దేవి ఫోటోలకు పూలను చేంజ్ చేయాలి. ఈరోజు అమ్మవారికి గన్నేరు పూలు సమర్పిస్తే చాలా మంచిది. తర్వాత ధూపం చూపించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఈరోజు మంత్రం సురా సంపూర్ణ కలశం రుధిరాప్లవనీతికం దాధానం హస్తపద్మాభ్యం కూష్మాండా సుభదా భవతే. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి, లేదా ఓం కూష్మాండదేవ్యై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. అలాగే ఈరోజు కూష్మాండాదేవి అష్టోత్తర శతనామావళిని వినడం, చదవడం కూడా చాలా మంచిది. ఉదయం పూజా సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు శుభ సమయం ఉంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు అత్యంత శుభ సమయం. ఈ రెండు ముహూర్తాల్లో మీరు పూజ చేసుకోవచ్చు. ఉపవాసం ఉన్నవారు పూజ ముగిసిన తర్వాత పూజలో అమ్మవారికి సమర్పించిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులతో కలిసి పంచుకుని తినాలి. ఉదయం నుండి తేలికైన ఆహారం లేదా పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకుని సాయంత్రం పూజ ముగిసిన తర్వాత నైవేద్యం స్వీకరించవచ్చు. ఇప్పుడు వ్రతకథను తెలుసుకుందాం. నవరాత్రి పర్వదినాలలో నాలుగో రోజు కూష్మాండదేవిని పూజిస్తాము. కూష్మాండ అంటే గుమ్మడికాయ అని అర్థం. గుమ్మడికాయను సృష్టించిన తల్లి అని కూడా చెప్తారు. మొదట ప్రపంచమంతా చీకటిలో మునిగిపోయినప్పుడు ఎవరు లేని సమయంలో సూర్యమండలంలో తన చిరునవ్వుతో కిరణాలను ప్రసరింపచేసి సృష్టిని ప్రారంభించింది. ఒకప్పుడు సృష్టి ఆరంభం కాకముందు సమస్తం చీకటిలో నిండిపోయి ఏమీ కనిపించని స్థితిలో ఉండేది. అప్పుడు పార్వతీదేవి కూష్మాండదేవి అవతారంలో వచ్చి తన చిరునవ్వుతో సూర్యలోకాన్ని వెలుగు కిరణాలు ప్రసాదించింది.
ఆమె చిరునవ్వుతో వచ్చిన వెలుగు వల్ల సకల జీవరాశులు ఉద్భవించాయి. అందువల్ల కూష్మాండదేవిని జగత్ సృష్టికర్తగా గుర్తిస్తారు. ఆమె సూర్యలోకంలో వాసముంటూ అష్టభుజ సమేతంగా ఉంటుంది. ఈరోజు గుమ్మడి పూలు అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. కూష్మాండాదేవిని పూజించడం ద్వారా జీవితంలో వెలుగు, ఆయురారోగ్యాలు, శక్తి, ధైర్యం కలుగుతాయి. వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.